అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈరోజు మనం పరిపూర్ణమైన భక్తి అంటే ఏంటో తెలుసుకుందాం. ఎందుకంటే అనేక మతాలు ఉన్నాయి. అనేక మంది ఏమనుకుంటున్నారు, ఈ రోజుని భక్తి అంటే ఇది అని అనుకుంటూ ఉన్నారు. అయితే నిజమైన భక్తి ఏమిటి అనేది దేవుని వాక్యం నుండి మనం తెలుసుకుందాం. ఎందుకంటే భక్తి యొక్క స్థాయి ఇవాళ ఎలాగా మరి తయారవుతుందంటే, ఇతరులను హింసించడమో, లేకపోతే ఇతరులను దూషించడమో, కౌంటర్కి కౌంటర్ వేయడమో ఇది భక్తి అని అనుకుంటున్నారు. ఇది భక్తి కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాక శిష్యులు ఆయన నామాన్ని ప్రకటిస్తున్నప్పుడు అప్పుడు జరిగిన సంగతి ఏంటంటే, మరి పేతురిని మిగిలిన అపోస్తుల్ని కూడా వాళ్ళు చెరసాల్లో బంధిస్తూ వచ్చారు. అప్పుడు దేవుని దూత వారిని విడుదల చేసి మరి దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రకటించమంటున్నప్పుడు మహాసభ వారు మరి పెద్దలు వీళ్ళందరూ కలిపి వీరిని విమర్శ చేయాలని చెప్పేసి పేతుర్ని వీళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకువెళ్తారు సభకి. తీసుకువెళ్ళినప్పుడు ఆ సభలో యూదా మతానికి సంబంధించినటువంటి ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఉన్నాడు. ఆయన పేరేంటంటే గమలీయేలు. ఈ గమలీయేలు అనే ఆయన యూదా మతంలో మరి దేవుడంటే ఏంటో, దైవికమైనటువంటి ఆలోచన ఏంటో పరిపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఆ ప్రజలతో చెప్తూ వచ్చాడు. ఆ మాటను ఒకసారి చూద్దాం రండి. దేవుని వాక్యంలో ఈ మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 35వ వచనంలో మరి గమలీయేలు వారిని ఉద్దేశించి మాట చెప్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయులారా, ఈ మనుష్యుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. చూసారా, ఈ రోజుల్లో చాలామంది ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఈ ధర్మశాస్త్రోపదేశకుడు ఆ ప్రజలతో చెప్తూ ఉన్నాడు, ఎవరైతే ఈ క్రైస్తవుని హింసించాలనుకుంటున్నారో, వారిని దండించాలనుకుంటున్నారో, వారిని మరి రూపురేఖ లేకుండా చేయాలనుకుంటున్నారో, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామాన్ని ప్రకటించొద్దు అని ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నారు. అటువంటి మనుషులతో యూదా మతానికి సంబంధించిన గురువు ఈయన అంటున్నాడు, ఏమనంటే మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. కాబట్టి ఆ దినాల్లో తూదా అనే ఒక వ్యక్తి లేచాడు, 400 మంది మనుషులు తీసుకొచ్చాడు, తానేదో గొప్ప ఉండని చెప్పాడట. ఆ మనిషి నశించిపోయాడు, అతను అనుసరించిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత యూదా అనే ఒక మనుష్యుడు, అతను కూడా ప్రజలని మరి ప్రేరేపించాడు, ఆ మనుషుడు చనిపోయాడు. అట్లాగే జరిగింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు ఎందుకు ఎట్లా అనుకుంటున్నారు? అది నిజంగా దేవుని కార్యమైతే అది జరుగుతుంది. దేవుని కార్యం కాకపోతే ఈ యూదా ఎట్లా అయిపోయాడో, తూదా ఎట్లా అయిపోయాడో వాళ్ళు కూడా అలా నశించిపోతారు. వాళ్ళ జోలికి ఎందుకు పోతారు? ఇది మనుషుల వలన కలిగితే అది రూపురేఖ లేకుండా పోతుంది. ఇది దేవుని వలన కలిగితే మీరు దేవునితో పోరాడువారు అవుతారేమో, జాగ్రత్త ఆయన హెచ్చరిక చేస్తున్నాడు ఈ మతకురు. ఇది కాదండి సామరస్యం అంటే. ఇవాళ మనం చెప్పుకుంటున్నాం మత సామరస్యం ఉండాలండి, మత సామరస్యం ఉండాలి. ఏంటండి మత సామరస్యం అంటే చెప్పండి?
మత సామరస్యం అంటే ఇతర మతాలు అవి దైవికమైనవి అని చెప్పేసి వాటి జోలు మనం పోవద్దు. అర్థమవుతుందంటారా? అది దైవికమైనది అనుకోండి, అదే అభివృద్ధి చెందుతుంది. నా మతాన్ని నేను కాపాడుకోవాలి, దాని కొరకు ఒక మనిషిని హత్య చేయాలి, 100 ఇళ్ళు కోల్చాలి, లేకపోతే 100 దేవాలయాలు పడగొట్టాలి, ఇది కాదండి. ఇది భక్తి కానే కాదండి. ఎక్కడున్నామండి మనము? భక్తి యొక్క పరిపూర్ణత ఏంటంటే దేవుడు అనే రూపాన్ని మనం పూర్తిగా తెలుసుకోవడం కొరకు అన్వేషణ చేయడంలో తప్పు లేదు. నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకోవడం కొరకు ప్రయత్నం చేయడం తప్పు లేదు. కానీ ఆలోచన రాహిత్యంగా ఇతరులను మనం హింసించడం. చూడండి, మరి హైందవ సహోదరులు ఒక మాట ఉంటుంది, ఏమనంటే మానవ సేవయే దేవుని సేవ అని చెప్తారు కదండి. మరి మానవ హత్యయే దేవుని హత్య అనే మాట ఎందుకు అర్థం కావట్లేదండి? మానవ దోషనే దేవదోషణ అనే మాట ఎందుకు అర్థం కావట్లేదండి? మీకు అర్థమవుతుందంటారా? కాబట్టి ప్రతి మనిషిలో దేవుని చూడాలంటే, దేవుని యొక్క పరిపూర్ణతలోకి రావాలంటే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఈయన క్రైస్తవుడు కాదు, గమలీయేలనైనా యూదా మతానికి సంబంధించినట్టు ఒక పెద్ద, వారి మతం ఎక్కడ నశించిపోతుందో, యూదులందరూ ఎక్కడ క్రైస్తవులుగా మారిపోతారో అని చెప్పేసి అనేక మంది యూదులు క్రైస్తవుని హింసిస్తున్న సందర్భంలో ఆ ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా తెలిసినట్టు ఆయన గమలీయేలు గారు ఆయన అంటున్నాడు, ఇది దేవునిదైతే మీరు దేవునితో పోరాడేవారు అవుతారు, కాబట్టి అలా చేయకండి. ఒకవేళ ఇది మనుషులు కల్పించిందా అదే పోతుంది, ఎంతో కాలం ఉండదు, నిలబడదు అనేసి చెప్తూ వచ్చాడు. కాబట్టి దయచేసి దయచేసి వింటున్న మీరు కూడా గమనించండి, మన మతాన్ని మనం కాపాడుకోవాల్సిన పని లేదండి. ఎందుకంటే అది దేవుడిచ్చిందైతే అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మనుషులు తెచ్చుకుందంటే కాపాడడం కొరకు యుద్ధాలు చేయాలి, పోరాటాలు చేయాలి, మనుషులు చంపాలి కదండి. కాబట్టి నిజమైనటువంటి దైవికమైన ప్రణాళిక ఏంటంటే అది ప్రజల్లో స్థిరపరచబడుతుంది. మనకు చాలా సునాయాసంగా అర్థమవుతుంది. మనం కల్పించుకున్న దానికైతే మనం కాపాడుకోవాలి కదండి. కాబట్టి దేవుని యొక్క భయం కలిగి, భయభక్తులతో, పవిత్రమైన మనస్సు కలిగి మన మతాన్ని మనం ఆచరిద్దాం, ఇతర మతాలని గౌరవిద్దాం. అలాగూ దేవుడు అంటే ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మన ఆత్మలకు తోడయుండి సర్వసత్యంలోనికి మనందరినీ నడిపించును కాక. ప్రభు పేరట మీకు అందరికీ వందనాలండి.